అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించినటువంటి Savitribai phule జన్మదినోత్సవాన్ని ఒక వేడుకలాగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఒక జీవోని తీసుకురావడం చాలా గొప్ప విషయం. అసలు ఎవరి Savitribai phule, ఆమె గురించి జీవిత విశేషాల గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భవిష్యత్ తరాల వారికి ఈమె జీవితం ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అయితే ఈరోజు రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత 11,000 వరకు డిఎస్సి ఉద్యోగాల్లో ఇంచుమించు 70% వరకు ఆడవాళ్ళకి ఉద్యోగాలు రావడం, గురుకులాల్లో ఈ ఇయర్లో ఉన్న ఈ రోజులో ఉన్న 280 ప్లస్ బీసీ వెల్ఫేర్, 240 plus social welfare, 204 minority welfare, 30 plus general welfare, ఒక 120 ప్లస్ ట్రైబల్ వెల్ఫేర్, ఓవరాల్గా 1200 వరకు, అంటే కరెక్ట్ లెక్క కాదు, 1200 వరకు ఉన్న గురుకుల స్కూళ్ళలో నోటిఫికేషన్ 2018లో ఒకసారి, 19లో ఒకసారి, మొన్న 23లో ఒకసారి వచ్చిన నోటిఫికేషన్లో ఎక్కువ మందికి 90% వరకు ఆడవాళ్ళకే ఉద్యోగాలు రావడానికి కారణం ఈరోజు గురుకులాల్లో ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళు కానీ, బయట టీచర్లుగా చేస్తున్న ఆడవాళ్ళు కానీ, బయట అన్ని రంగాల్లో చేస్తున్నటువంటి స్త్రీలు ఈమెను గుర్తుపెట్టుకోవడం, ఈమె గురించి భవిష్యత్ తరాలకు తెలియజేసినట్టుగా చేయడం వాళ్ళందరి బాధ్యత. కారణం ఏంటిది అంటే ఇప్పుడు మనం 2024లో ఉన్నాం, కానీ ఈరోజు ఇప్పటికీ కూడా అన్ని కుటుంబాల్లో మేల్ డామినేషన్ కొనసాగుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా లిటరసీ రేట్ అనేది ఎందుకు మనం మాట్లాడుకుంటున్నామంటే ప్రతి 1000 మందిలో ఎంతమంది ఆడవాళ్ళు చదువుకున్నారు అని చెప్పడానికి లిటరసీ రేటు, సెక్స్ రేషియో గురించి చెప్పుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లోనే ఇప్పుడు మహిళల్లో ఆ రోజుల్లో ఎదుర్కొన్నటువంటి కష్టాల గురించి వీటన్నిటికీ ఒక చెక్మేట్ పెట్టడానికి ముందరకు వచ్చినటువంటి స్త్రీ ఎవరు అంటే Savitribai phule. అసలు ఈమె గురించి ఒకసారి క్లుప్తంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. 1831 జనవరి 3 తారీఖు నాడు ఆ రోజుల్లో ఉండే నైనాగ్ అనే ప్రాంతం, మహారాష్ట్ర, ఇప్పుడు ప్రస్తుతం అది సతారా అనే డిస్టిక్లో ఉంది. ప్రస్తుత మహారాష్ట్ర సతారా డిస్టిక్లోని నైనాగ్ అనే ప్రాంతంలో 1831 జనవరి 3 తారీఖు ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి ఈ Savitri గారు ఇప్పటికీ మనకు ఈమెకు కొంతమంది బంధువులు మన తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలోని బోధన్ ప్రాంతంలో కానీ, ఆదిలాబాద్ ప్రాంతంలో కానీ మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారని చెప్పి చాలామంది విశ్వసిస్తున్నారు కూడా. అంటే సావిత్రిబాయి యొక్క ఆమె యొక్క గ్రేట్నెస్ అనేది రిలేషన్ వల్ల కాదు, కానీ దేశం మొత్తం ఎక్స్పాండ్ కావడానికి కారణం ఏంటిదంటే ఈమె లైఫ్ స్టైల్ ఒకసారి చిన్నగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 1831లో పుట్టిన తర్వాత జస్ట్ 9వ ఏటనే, ఆ రోజుల్లో బాల్య వివాహాలు ఎక్కువగా ఉండే, జస్ట్ 9వ ఏటనే ఈమె యొక్క తల్లిదండ్రులు ఈమెని <clears throat> Savitri గారిని జ్యోతిబా పూలేతో వివాహం చేశారు. ఎప్పుడు అంటే 1840లో ఈమెకు వివాహం అయింది జ్యోతిబా పూలేతో. అయితే జ్యోతిబా పూలే మంచి సంఘ సంస్కర్త. అతని గురించి మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. అతను తన యొక్క భార్యకు ఇంటి పని మాత్రమే చెప్పడం కాకుండా చదువు నేర్పడం కూడా ప్రారంభం చేసినాడు. చదువు నేర్పుతూ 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 వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఆ రోజుల్లో మహారాష్ట్ర, ఇప్పటికీ కూడా మహారాష్ట్రలో చాలా, మహారాష్ట్రనే కాదు దేశం మొత్తంలో కూడా మహిళా సాధికారత కోసం ప్రభుత్వాలు చాలా ప్రయత్నం చేస్తున్నాయి. అంటే అర్థం ఏంటిదంటే మహిళలు అన్ని రంగాల్లో ఇంకా ముందుకు రాలేదు. ఈ విషయాన్ని గమనించినటువంటి ఈ దంపతులు ఇద్దరు, అందుకే మహాత్మా గాంధీజీ కూడా ఫస్ట్ మహాత్మా అని ఎవరిని అన్నాడు అంటే జ్యోతిబా ఫులే అన్నాడు. Jyotiba Phule was the first person who received the title of Mahatma before the Mahatma Gandhiji. Because let us discuss about his contributions to the society. అవి ఏంటివి అంటే 1848 ప్రాంతంలోనే, అంటే మనకు స్వతంత్రం 1947లో వస్తే, అంటే ఇంచుమించు ఒక 101 సంవత్సరాల ముందులోనే భారతదేశంలో ఫస్ట్ టైంగా ఉమెన్ కోసం ఒక స్కూల్ ఏర్పాటు చేయడం ప్రారంభం చేసినారు అనమాట వీళ్ళు పూనాలో. 1848లోనే స్కూల్ ఎవరికి అంటే ఆడవాళ్ళ మహిళల కోసం. ఆ మహిళలు కూడా ఎవరు అంటే దళిత పీడిత వర్గాలకు చెందిన మహిళల కోసం ఒక పాఠశాల ప్రారంభం చేసినారు 1848లో. ఒకసారి ఆలోచించండి, ఆ రోజుల్లో సోషల్ స్టిగ్మా ఎట్లా ఉంటుండే. ఆ పాఠశాల ప్రారంభం చేసిన తర్వాత వీళ్ళు చాలా ఆనందంగా ఉన్నారా అంటే లేదు. సమాజం మొత్తం వీళ్ళని బహిష్కరించింది. సమాజం అందరిలో నుంచి కూడా వీళ్ళు వ్యతిరేకత ఏర్పాటు చేసుకున్నారు. దాని తర్వాత 1848 మే 12 తారీఖు ఇవాళ మనం అనుకుంటున్నాం బీఎస్పీ పార్టీ, కాన్షీరామ్ వీళ్ళకంటే ముందుగానే బహుజనులు అందరూ అనే పదం ఎక్కువగా వాడినటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ దంపతులు. బహుజనుల కోసం ఒక పాఠశాలను కూడా ఎప్పుడు అంటే మే 12 తారీఖు 1848లో, అంటే మొదటగానేమో దళిత పీడిత మహిళల కోసం, దాని తర్వాత అందరూ ఎవరు అంటే బహుజనుల కోసం మాత్రమే ప్రారంభం చేసినారు. ఎందుకోసం ఈ బహుజనులు అనే పదం వాడుతున్నాను అంటే సమాజంలో చాతుర్వర్ణ వ్యవస్థ ఎక్కువగా ఉండే, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర. ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణులకు క్షత్రియులకు మాత్రమే విద్య అనేది అందుబాటులో ఉంటుండే, మిగతా వాళ్ళకి అందుబాటులో ఉండకుండే. ఆ కింది నిమ్న స్థాయి వర్గాల వాళ్ళు కూడా పైకి రావాలి అంటే, నిచ్చెన వ్యవస్థలో పైకి ఎక్కాలి అంటే వాళ్ళకు విద్య అనేది అవసరం అని చెప్పి ఈ దంపతులు బహుజనుల కోసం ఒక పాఠశాల ప్రారంభించినారు. మొత్తం మీద వీళ్ళు వాళ్ళ జీవితాంతం 52 పాఠశాలలు ప్రారంభించినారు. ఇప్పుడు ప్రభుత్వం పాఠశాలలు ప్రారంభిస్తుంది కానీ వ్యక్తిగతంగా ఇప్పటికీ ఇంచుమించుగా 130 సంవత్సరాల క్రితం నుంచే ఒక దంపతులు, సాధారణంగా ఒక దంపతులు ఇన్ని పాఠశాలలు ప్రారంభం చేసి సమాజ ఉన్నతి కోసం ప్రారంభించినారు. అందులో 1849లో పూలే అండ్ Savitri బాయిని గృహ నిర్బంధం చేసినారు. దాని తర్వాత గృహ బహిష్కారం కూడా చేసినారు. ఎందుకంటే పూణేలో మొట్టమొదటిసారిగా ఒక ఉమెన్ స్కూల్ ప్రారంభం చేసినారు కదా. ఆ రోజుల్లో సోషల్ స్టిగ్మా వల్ల అణగారిన వర్గాల వారికి చదివేంది, వీళ్ళు ఎప్పటికీ కాయకష్టం చేసుకుని బతకాలి అని చెప్పి మహారాష్ట్రలో ఎక్కువగా ఈ అన్టచబిలిటీ, అంటరానితనం అనేది ఎక్కువగా ఉండేది ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కూడా దేశమంతటా ఉంది. కానీ ఆ రోజుల్లో వీళ్ళు పాఠశాలలని మహిళల కోసం ప్రారంభం చేయడం వల్ల వీళ్ళని గృహ బహిష్కారం చేసేసారు. తర్వాత అయినా కూడా వీళ్ళు భయపడకుండా మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత 1852 సంవత్సరం తర్వాత మహిళా సేవా మండలి అనేది ఈమె స్థాపించింది. ఈమె కావాల్సుకొని ఈమె భర్త సహకారంతో స్థాపించింది. ఈమె స్థాపించి ఎవరి కోసం పనిచేసింది అంటే కుల వ్యవస్థకి అండ్ పితృస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా పనిచేసింది. అండ్ ఈమె శూద్రుల, అస్పృశ్యుల, మహిళల హక్కుల కోసం జీవితాంతం పోరాటం చేసింది. అంటే ఈమె జీవితం మొత్తం ఏంటిదంటే ఒక సమాజ స్థాపన కోసం పనిచేసింది. ఈ పని చేసే కార్యక్రమంలో, ఈ పని చేసే పనిలో ఈమె ఎంతో మంది రోగం వచ్చిన వాళ్ళకి, ప్లేగు వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి దగ్గర తీసుకొని, హక్కును తీసుకొని వాళ్ళకి సేవ చేస్తూ చేస్తూ పిల్లల్ని కూడా మర్చిపోయి సేవ చేయడం ప్రారంభించింది. అంత గొప్పగా సమాజం కోసం వీళ్ళు పనిచేసినారు. మనకి బాగా గుర్తు, బెంగాల్ కరువు అనేది 1942 to 45 ప్రాంతంలో వచ్చింది. దానికంటే భయంకరమైనటువంటి కరువు ఎప్పుడంటే 1870లో ఒకసారి, 1996లో ఒకసారి భయంకరమైన, we can say it is as a famine, more than that it is a famine. ఆ కరువు వచ్చిన ప్రాంతంలో వీళ్ళు ఇల్లు తిరిగి జోలు పట్టుకొని డబ్బులు అడుక్కొని ఇంచుమించు రోజుకి 3-4 వేల మంది వరకు వీళ్ళు ఆహారం తినిపించడం కూడా ప్రారంభం చేసినారు. దాని తర్వాత 1854లో ఈమె ఇన్ని గొప్ప పనులు చేయడంతో పాటుగా ఈమె సొంతంగా ఒక కవి కూడా. అసలు ఈమె కవి కావడానికి కారణం ఏంటంటే ఈమె నిరక్షరాస్యులు అయినప్పటికీ కూడా 9 ఏళ్లలో పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా తన భర్త ప్రోత్సాహంతో చదువుకొని ఇన్ని పనులు చేస్తూ ఈమె కవిగా కావ్య పూలే అనే ఒక కవితా సంపుటిని రాయడం జరిగింది. దాని తర్వాత 1891 ప్రాంతంలో మరాఠీ లాంగ్వేజ్లో పావన్ కాశీ సుబోధ్ రత్నాకర్ అనే కవితా సంపుటిని కూడా రాయడం జరిగింది. ఇంత సమాజం గురించి ఇంత బాగా చేస్తున్నటువంటి ఈమె తన భర్తతో కలిసి, జ్యోతిబాపులేతో కలిసి 1873 సెప్టెంబర్ 24 తారీఖు భర్తతో కలిసి సత్యశోధక సమాజ్ అనేటటువంటి ఒక సంఘ సంస్కరణ సభని ఏర్పాటు చేసింది. ఈ సత్యశోధక సమాజం అనేది ఏంటిది అంటే 1873 సెప్టెంబర్ 24 తారీఖు ఏర్పాటు చేసినటువంటి సెప్టెంబర్ 24 ఎట్లా అంటే October 24 1945 United Nations of Organization found అయింది. అట్లాగే September 24 1873 Satyashodhak Samaj was founded by this couple Savitribai Phule as well Jyotiba Phule. ఇది దేనికోసం పనిచేసిందంటే నిజంగా సత్యం ఏంటిది, వేదాలు ఏంటిది, నిజంగా వేదాలు ఏం చెప్పినాయి, దాని తర్వాత మధ్యలో దానికి యాడిటివ్ చేసేసి స్త్రీలకు ఎడ్యుకేషన్ ఉండకూడదు, కొంతమంది క్యాస్ట్కి కొన్ని కులాల వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండకూడదు అని మధ్యలో కల్పితం ఎలా చేసినారు అని నిజాన్ని బయటికి తీసుకురావడానికి వీళ్ళు ఒక సమాజాన్ని ఏర్పాటు చేసుకున్నారు. 1873 సెప్టెంబర్ 24 తారీఖు. దాని పేరే సత్యశోధక సమాజం. ఇది ఒక గొప్ప విప్లవం లాంటిది భారతీయ విద్యా వ్యవస్థలో. ఇది వచ్చిన తర్వాత భారతదేశ విద్యా వ్యవస్థలో చాలామందికి ఉత్సాహం కలిగింది. ఆహా, మేమెందుకు చదువుకోకూడదు, మేము కూడా చదువుకోవచ్చు కదా అనే ఉత్సాహం పెరిగింది. జ్యోతిబాపులే కృషి ఒక ఎవరెస్ట్ లాంటిది అయితే, ఆయన కృషికి కింద ఆధారం లాంటిది ఎవరు అంటే Savitribai phule. ఎందుకంటే ఆ రోజుల్లో ఆడవాళ్ళు బయటికి చదువుకోవడానికి రావడం అనేది జరిగేది కాదు. కానీ ఈమె ప్రయత్నం చేయడం, కొన్ని సందర్భాల్లో మనం అక్కడిక్కడ ఆర్టికల్స్ చదివింటాం. ఈమె స్టార్ట్ చేసినటువంటి పూణేలో స్కూల్లో ఈమె చదువు చెప్పడానికి మార్నింగ్ వెళ్తూ ఉంటే పేడ నీళ్ళు ఈమె పైన చల్లేవాళ్ళు. అయినా కూడా ఆమె భయపడకుండా స్కూల్కి వెళ్ళి బట్టలు మార్చుకొని అక్కడ చదువు చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు అవే మాసిపోయిన బట్టలు, అవే పేడ నీళ్ళతో చల్లినటువంటి బట్టలు తీసుకొని వచ్చేది. అట్లా ఈమె కృషికి రాను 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 చాలామంది అట్రాక్ట్ అయ్యి, చాలామంది ఆకర్షితులయ్యి ఈమె ఉద్యమంలో పాల్గొనడం కూడా జరిగింది. అయితే ఇంత గొప్ప పనులు చేస్తున్నటువంటి Savitribai phule, జ్యోతిబా ఫులే అనుకోకుండా దురదృష్టవశాత్తు 1890 నవంబర్ 28 తారీఖు నాడు జ్యోతిబా ఫులే అకాల మరణం చెందడం జరిగింది. జరిగినాక తీవ్రమైన బాధలో ఉన్నటువంటి Savitribai phule ఆ బాధలోంచి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. వచ్చి తనకు నిజానికి కూడా సొంత పిల్లలు లేరు కాబట్టి తన భర్తకు తానే చితిని అంటించడం ప్రారంభించింది ఈమె. అంటే ఒక భర్త, ఒక మగాడు మాత్రమే చితి అంటించాలి, అట్లాంటి ఒక వ్యవస్థని కొత్తగా రాయాలనుకుని చెప్పి తన భర్తకు తానే చితి అంటించింది. అయితే ఈ దంపతులు ఇద్దరు యశ్వంత్ అనే పిల్లాన్ని దత్తత తీసుకున్నారు. అనుకోకుండా ఈమె 1897 ప్రాంతంలో చచ్చిపోయిన తర్వాత ఈమె చితికి నిప్పంటించింది ఎవరు అంటే యశ్వంత్ అనే దత్తత తీసుకున్నటువంటి పిల్లాడు. ఇంత కృషి చేసిన ఈమె చచ్చిపోవడానికి కారణం ఏంటిది అంటే, ఇంత కృషి చేసిన ఈమె 1897 ప్రాంతంలో చచ్చిపోవడానికి కారణం ఏమిటి అంటే మనందరం ఆశ్చర్యానికి గురవుతాం. ఈ మధ్య మనకు 2018-19లో కరోనా వస్తే సొంత కుటుంబ సభ్యులే దూరం పెట్టేసినారు. అంతకంటే భయంకరమైన వ్యాధి ఆ రోజుల్లో కలరా, ప్లేగు అనేటటువంటి వ్యాధి. ఈ వ్యాధి వచ్చినప్పుడు ఎవ్వరు ఎవరిని ముట్టుకోవడానికి కూడా సహకరించినటువంటి పరిస్థితుల్లో ఈమె ప్రతి దళిత వాడలకి వెళ్ళి పిల్లలు దళిత ఈ ప్లేగు వచ్చిన కలరా వచ్చిన పిల్లల్ని దగ్గరికి తీసుకొని వాళ్ళకి తినిపించడం, వాళ్ళకి ఆలనా పాలన చూసుకోవడం చేస్తూ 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 రోజు 2000 మందికి ఆహారాన్ని అందించేది. ఈ ప్రాసెస్లో ఆమెకు కూడా స్వయంగా కలరా లేదా ప్లేగు వ్యాధి సోకి ప్లేగు వ్యాధితో మరణించింది. నిజానికి ఇట్లాంటి వాళ్ళని మన భారతదేశ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఎక్కడి నుంచో వచ్చి సేవ చేసినటువంటి మదర్ తెరిసాని అంత గొప్పగా గుర్తుపెట్టుకున్నప్పుడు, ఇట్లా మన దేశంలో పుట్టి మన దేశం కోసం సేవ చేసి మన దేశం ప్రజల కోసం కలరా ప్లేగు వచ్చిన వ్యాధిగ్రస్తుల కోసం సేవ చేస్తూ చచ్చిపోయిన Savitribai phule 1897లో ఈమె అకాల మరణమే అనాలి. ఎందుకంటే అనుకోరు ఎవరు, ఇంత గొప్ప వాళ్ళు చచ్చిపోతే దాన్ని అకాలమే అనాలి. ఈ మధ్య 92, 95 ఏళ్ళ వాళ్ళు చచ్చిపోతే కూడా అకాలం అంటున్నాం, అది కాదు కరెక్ట్, ఇది అకాల మరణం. దీనికి గుర్తుపెట్టుకొని 1997లో భారతదేశ ప్రభుత్వం ఆ రోజుల్లో భారతదేశానికి ప్రధానమంత్రిగా దేవేగౌడ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఈమెని 100 సంవత్సరాలు పునస్కరించుకొని తపాలా బిళ్ళలు విడుదల చేయడం జరిగింది. ఇది Savitribai phule కు సంబంధించినటువంటి చిన్న వివరణ. అయితే దీన్ని చెప్పడానికి ప్రయత్నం ఏంటిదంటే, తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అంటే నిన్న జనవరి 2 తారీఖు తీసుకున్న నిర్ణయం ఏంటిదంటే, ఈమె బర్త్డేని తెలంగాణలో మహిళా దినోత్సవంగా, దేశమంతా మహిళా దినోత్సవంగా చేసుకుంటున్నారు. తెలంగాణలో కూడా చేసుకోవాలి. భవిష్యత్తు పిల్లలకి, స్త్రీలకి అంటే మహిళలకి, ఫిమేల్ గర్ల్ చైల్డ్స్కి తెలియాలి Savitribai phule యొక్క జీవితం గురించి. తద్వారా మహిళా సాధికారత ఏర్పాటు అవుతుంది అని చెప్పడం హర్షణీయమైనటువంటి విషయం. సో ఇట్లాంటి గొప్ప వ్యక్తులు జన్మించినటువంటి నేల కాబట్టి చదువు అనేది ఆర్టికల్ 21 ప్రకారంగా అందరి హక్కు. ఆర్టికల్ 21A ప్రకారంగా irrespective of caste, creed, gender, every one, భారతదేశ పౌరులందరూ కూడా స్త్రీ కానీ పురుషుడు కానీ మగ కానీ ఆడ కానీ ఎప్పుడైనా చదువుకునే హక్కు ఉందని అప్పట్లోనే గుర్తించినటువంటి వ్యక్తి పేరు ఏం పేరు అంటే Savitribai phule. కాబట్టి ఈమె బర్త్డేని మనం ఏం చేస్తున్నామంటే ఆధునిక భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఈమెని గుర్తించుకుంటున్నాం. ఈమె బర్త్డే చేయడం గొప్ప విషయం కాదు, ఈమె చెప్పినటువంటి విషయాలను నడవడం, ఇంత సేవ చేయకపోయినా కూడా ఒక నలుగురికి ఎడ్యుకేషన్ ఇవ్వడం మన యొక్క బాధ్యతగా గుర్తించాలి. ఈమె వచ్చిన తర్వాతనే, ఈమె ఇంత సేవ చేసిన తర్వాతనే గవర్నమెంట్స్ అన్నీ ఈ మధ్య ఉమెన్స్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మంచి రిజర్వేషన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినాయి. దాని తర్వాత ఎప్పుడైతే ఆడవాళ్ళు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో, ప్రైమరీ ఎడ్యుకేషన్లో టీచర్గా రావడం ప్రారంభించినారో అప్పటి నుంచి లిటరసీ రేట్ అనేది కొంచెం పెరిగింది. నిజంగా ఒక స్త్రీ, ఒక మహిళ టీచర్ అయితే ఎంత గొప్పగా పిల్లల్ని అట్రాక్ట్ చేయొచ్చో. ఇప్పుడు మీరు ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళండి, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళండి, అప్ టు 5th class వరకు మాత్రం 90% ఫీమేల్స్ ఉండడానికి కారణం ఎవరు అంటే ఈమె. Thank you.